సనాతన ధర్మంలో సంధ్యా దీపం లేదా Sandhya Pooja అని కూడా పిలువబడే Sandhya Deepam. Sandhya Deepam వల్ల అదృష్టం మరియు దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు. సంధ్యా సమయంలో చేసే దీపారాధన చీకటి మరియు అజ్ఞానాన్ని పారద్రోలి పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. సంధ్యా సమయంలో దీపారాధన చేయడం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుందని, సంపదలు మరియు సుఖ సంతోషాలను ఇస్తుందని అంటారు. సంధ్యా సమయంలో నేను పూజ చేసుకున్న విధానము మరియు సంధ్యా సమయంలో చేసే దీపారాధన విశిష్టతను తెలియజేస్తూ మీ Life with Suhasini. Hello అండి, welcome back to our channel Life with Suhasini. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సనాతన ధర్మం ప్రకారం సంధ్యాదీపం లేదా Sandhya Pooja అని కూడా పిలువబడే సంధ్యాదీపాన్ని ముఖ్యంగా మధ్యాహ్నం మరియు సూర్యాస్తమయ మార్పుల సమయంలో దీపం వెలిగించి పూజలు చేసే పద్ధతిని సూచిస్తుంది అని మన పండితులు చెప్తారు. మన భాషలో చెప్పాలంటే సంధ్యాదీపం అంటే సాయంత్ర సమయంలో చేసే దీపారాధన సంధ్యాదీపం అని అంటారు. సంధ్యాదీపం అనేది చీకటి మరియు అజ్ఞానాన్ని పారద్రోలుతుందని అంటారు. సంధ్యా సమయాన్ని శుభప్రదమైన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో దీపం వెలిగించడం వల్ల అదృష్టం మరియు దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు. ముఖ్యంగా సంధ్యాదీపం లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతుందని అంటారు. సంధ్యా సమయంలో దీపారాధన చేయడం వల్ల సానుకూల శక్తులను ఆహ్వానించి పవిత్ర వాతావరణాన్ని సృష్టించే ఒక ముఖ్యమైన ఆచారం అని మన పండితులు చెప్తారు. మన సనాతన ధర్మం ప్రకారం దీపాలను వెలిగించే పద్ధతి మన జీవితంలో అనేక లౌకిక ఆధ్యాత్మిక ప్రాధాన్యతలు కలిగి ఉంటుందని అంటారు. అదేవిధంగా మన సనాతన ధర్మంలో సంధ్యా దీపానికి చాలా ప్రాముఖ్యత ఉందని అంటారు. సంధ్యా సమయంలో దీపారాధన చేయడం వల్ల విశేష ఫలితం లభిస్తుందని చెప్తారు. దీపారాధన చేయడం వెనుక ఉన్న అర్థం ఏమిటంటే దీపాలు మనసులోని అంధకారాన్ని దూరం చేసి జ్ఞాన ప్రకాశాన్ని వెలువరిస్తాయని అంటారు. అదేవిధంగా జ్యోతి అంతరంగంలోని వికృతులను చూపిస్తూ ఉంటుందంట. అగ్ని ఆ వికృతులను బూడిద చేస్తుందంట. అలాగే ప్రకాశాత్మకమైనటువంటి దీపం అంతరాత్మను దేదీప్యమానం చేస్తుందని అంటారు. మరి వెలుగుతున్న దీపాలు ప్రేమకు ప్రతీకలుగా చెప్తారు. ఒత్తులు ఎప్పుడు కాలిపోతూ వెలుగును ప్రసాదిస్తాయి. ఒత్తుల యొక్క అంకిత భావాన్ని దీపశిఖ తెలియజేస్తుందంట. అదేవిధంగా ఇంటి ఇల్లాలు ఒత్తిలా కాలిపోతూనే ఇంటికి వెలుగునిస్తుంది. అందరి అజ్ఞానాన్ని గుర్తు చేస్తూనే ఉంటుంది. ముఖ్యంగా సంధ్యా సమయంలో అంటే సూర్యోదయం తర్వాత చేసే దీపారాధన లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది.
మరియు సంధ్యా సమయంలో చేసే దీపారాధన పూజ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది అంతర్గత శాంతి, దృష్టి మరియు దైవంతో సంబంధాన్ని పెంపొందించుకోవడానికి సహాయపడే రోజువారీ అభ్యాసం అని చెప్తారు. అందుకే ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల చాలా మంచిది అని మన పెద్దలు ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అయితే సంధ్యా సమయంలో చేసే దీపారాధనకు అంత ప్రాముఖ్యత ఎందుకంటే మన సనాతన ధర్మం ప్రకారం సంధ్యాకాలాలను విశ్వశక్తి ప్రవాహంలో ఉండే పరివర్తన క్షణాలుగా చూస్తారు మరియు ఈ సమయాన్ని ఆధ్యాత్మిక సాధనకు అనువైనదిగా చేస్తుంది అని అంటారు. సంధ్యా దీపం ప్రకృతి లయలకు, ముఖ్యంగా సూర్యచంద్రులకు అనుగుణంగా ఉండటాన్ని ప్రోత్సహిస్తుంది అని అంటారు. సంధ్యా దీపం వల్ల మనలో ఉన్నత జ్ఞానాన్ని మేల్కొల్పవచ్చు, వినయాన్ని పెంపొందించుకోవచ్చు మరియు పరమ చైతన్యంతో వారి సంబంధాన్ని బలోపేతం చేసుకోవచ్చు అని కూడా అంటారు. సంధ్యా సమయాన్ని ఆధ్యాత్మికంగా ముఖ్యమైనవిగా భావిస్తారు. సంధ్యాకాలాలను దైవంతో అనుసంధానం కావడానికి మరియు విశ్వం యొక్క లయను గౌరవించడానికి ఒక సమయంగా సూచిస్తాయి అని చెప్తారు. మనలో ఉన్న భక్తిని ధూప దీప నైవేద్యాలతో తెలియజేస్తుంటాం కదండి ప్రతిరోజు. అయితే దీపం అనేది ఒక స్పష్టమైన ఆరాధనని మన పండితులు చెప్తారు. ఈ దీపము భక్తుడికి దైవంతో ఉన్న సంబంధాన్ని మరియు పగలు రాత్రి యొక్క సహజ లయల పట్ల వారి గౌరవాన్ని సూచిస్తుందని కూడా అంటారు. సంధ్యా దీపం వెలిగించడం వల్ల చుట్టుపక్కల ఉన్న వాతావరణం శుద్ధి అవుతుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని, ప్రార్థన మరియు ఆధ్యాత్మిక అభ్యాసాలకు ప్రశాంతమైనటువంటి స్థలం ఏర్పడుతుందని అంటారు. దీపం వెలిగించడం వల్ల దీపాన్ని దుష్ట శక్తులు మరియు ప్రతికూల ప్రభావాలకు వ్యతిరేకంగా రక్షణ చర్య కూడా చూస్తారని అంటారు. సంధ్యా దీపం వల్ల అదృష్టం మరియు దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని అంటారు. సంధ్యా సమయంలో చేసే దీపారాధన చీకటి మరియు అజ్ఞానాన్ని పారద్రోలి పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. సంధ్యా సమయంలో దీపారాధన చేయడం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుందని, సంపదలు మరియు సుఖ సంతోషాలను ఇస్తుందని అంటారు.
సంధ్యా సమయంలో చేసే పూజ స్వచ్ఛత, ఆధ్యాత్మిక యోగ్యతను కాపాడుకోవడానికి మరియు జీవితంలోని అత్యున్నత లక్ష్యమైన బ్రహ్మ సాక్షాత్కారం సాధించడానికి ఇది చాలా కీలకమైనదిగా పరిగణించబడుతుందని అంటారు. సంధ్యా సమయంలో నూనె దీపం వెలిగించడం వల్ల జ్ఞానం లభిస్తుందని, అంతేకాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానించబడి మన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుందని అంటారు. అందుకే ప్రతిరోజు సంధ్యా సమయంలో దీపారాధన చేయడం చాలా ముఖ్యమని చెప్తారు. మన సనాతన ధర్మం ప్రకారం సంధ్యా సమయంలో దీపం వెలిగించడం అనేది లక్ష్మీదేవికి ఆహ్వానం పలకడం ముఖ్యమైనటువంటిదని అంటారు. సంధ్యా సమయంలో దీపారాధన చేయడం వల్ల మన ఇల్లు సంపదలతో నిండి ఉండటమే కాకుండా ముఖ్యంగా ఈ సమయంలో చేసే పూజ వలన దైవంతో అనుసంధానం ఏర్పడుతుందని అంటారు. సంధ్యా దీపం వల్ల ఇల్లంతా పవిత్ర వాతావరణం ఏర్పడి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుందని చెప్పవచ్చు. చూసారు కదండి సంధ్యా సమయంలో చేసే దీపారాధన విశిష్టత మరియు నేను సంధ్యా సమయంలో పూజ చేసిన విధానాన్ని. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. నాకు తెలిసిన కొన్ని సంధ్యా పూజ విశిష్టతకు సంబంధించిన విషయాలను తెలియజేశానండి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మనందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం లభించి అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ Life with Suhasini. Please subscribe, like and share. ధన్యవాదములు.